అందరికీ నమస్తే, welcome back to Srikoushik kitchen. ఈరోజు మనం మిల్ మేకర్తో మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ కర్రీ చపాతీలకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నీళ్ళు బాగా మరిగాక మిల్ మేకర్ వేసి ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాట్ వాటర్ తీసేసి చన్నీళ్ళు వేసి నీళ్ళు మొత్తం పిండుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్లో ఉల్లిపాయలు వేసి టమోటా, వెల్లుల్లి, రెండు లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, మిరియాలు, రెండు స్పూన్ నువ్వులు, మూడు జీడిపప్పులు, రెండు స్పూన్లు ఎండు కొబ్బరి వేసి గ్రైండ్ చేసుకోవాలి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, తరిగిన ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు హాఫ్ స్పూన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు వేసి ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత కారం, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి రుచికి తగినంత ఉప్పు, ఏ క్వాంటిటీలో మనకి కర్రీ కావాలి అన్ని వాటర్ పోసి ముందుగా పిండి పెట్టుకున్న మిల్ మేకర్ వేసి ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేస్తే మిల్మేకర్ masala రెడీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.